నందమూరి హరికృష్ణ మరణం తర్వాత ఆ కుటుంబంలో చాలా మార్పులు చోటు చేసుకున్నాయి. ముఖ్యంగా చంద్రబాబుకు ఎన్టీఆర్ కు, బాలకృష్ణకు ఎన్టీఆర్ కు మధ్య గ్యాప్ పెరిగింది. పలు సందర్భాల్లో వేదికలపై కలిసే అవకాశం వచ్చినా వీరు ఒకరినొకరు కలుసుకోలేదు. ముఖ్యంగా తాత పెట్టిన తెలుగుదేశానికి, ఆ పార్టీ మనుషులకు జూనియర్ ఎన్టీఆర్ దూరంగా ఉండటం చర్చనీయాంశమైంది. అలాంటిది చాలా రోజుల తర్వాత ఏపీ సీఎం స్వయాన మేనమామ చంద్రబాబు నాయుడు నివాసానికి ఎన్టీఆర్ వెళ్లనున్నారు. రెండు వేల తొమ్మిది ఎన్నికల తర్వాత చంద్రబాబుకు తెలుగుదేశానికి దూరమయ్యారు ఎన్టీఆర్. రాజకీయాలను పక్కన పెట్టి తన సినిమాలు తాను చేసుకుంటూ కుటుంబంలో గడుపుతున్నారు. ఇలాంటి దశలో అన్న జానకిరాం, తండ్రి హరికృష్ణ మరణంతో ఆయన బాగా కృంగిపోయారు. కుటుంబం నుంచి పెద్దగా ఎవరు అండగా నిలిచినా దాఖలాలు లేవు. కేవలం తన అన్నయ్య కళ్యాణ్ రామ్తోనే కష్ట సుఖాలు పంచుకుంటున్నారు ఎన్టీఆర్. నందమూరి కుటుంబంలో తాత, తండ్రి తర్వాత బాబాయ్ బాలయ్యను ఎక్కువగా అభిమానిస్తారు జూనియర్ ఎన్టీఆర్. అలాంటిది జూనియర్ కి బాబాయ్ కి మధ్య రిలేషన్స్ సరిగా లేవంటున్నాయి ఫిలిం నగర్ వర్గాలు. ఎన్టీఆర్ బాలయ్య మధ్య సంబంధాలు దెబ్బతినడానికి చాలా కారణాలున్నాయని అంటూ ఉన్నారు. అల్లుడు నారా లోకేష్ కోసం జూనియర్ ను బాలకృష్ణ దూరం పెడుతున్నారని రాజకీయ వర్గాల టాక్. తన మేనత్త నారా భువనేశ్వరిని ఏపీ అసెంబ్లీలో వైసీపీ నేతలు అవమానిస్తే ఎన్టీఆర్ సరిగా స్పందించకపోవడం బాలయ్యకు ఆగ్రహం తెప్పించిందని కూడా చెప్తుంటారు. టీడీపీకి చావో రేవో వంటి ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో జూనియర్ కనీసం మాట మాత్రంగానైనా సపోర్ట్ చేయకపోవడం కూడా తెలుగుదేశం వర్గాలను, బాలయ్యను బాగా డిసప్పాయింట్ చేసిందట. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైఎస్ జగన్ ప్రభంజనంలో తెలుగుదేశం పార్టీ చరిత్రలో ఎన్నడూ చూడని పరాజయాన్ని చవిచూసింది. కేవలం ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు, ముగ్గురు ఎంపీలతోనే సరిపెట్టుకోవాల్సి వచ్చింది. దానికి తోడు జగన్ తన సమస్త సైన్యాలను ఉపయోగించి టీడీపీ ఆర్థిక మూలాలను దెబ్బకొట్టడంతో పార్టీ బతికి బట్ట కట్టుతుందా అన్న అనుమానాలు వ్యక్తమయ్యాయి. దీంతో టీడీపీ పగ్గాలు ఎన్టీఆర్ కు అప్పగించాలని అభిమానులు, నేతలు డిమాండ్ చేశారు. ఈ పరిణామాలతో చంద్రబాబు, లోకేష్లు బాగా ఇబ్బంది పడగా ఎన్టీఆర్ పై గ్యాప్ మరింత పెరిగిందని విశ్లేషకులు చెప్తున్నారు. ఈ నేపథ్యంలో చాలా రోజుల తర్వాత చంద్రబాబుతో జూనియర్ ఎన్టీఆర్ భేటీ కాబోతుండటం సినీ రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్ గా మారింది. ఇటీవల ఏపీలో వరద బాధితులకు ఆయన యాభై లక్షల విరాళం ప్రకటించిన సంగతి తెలిసిందే. దీనికి సంబంధించిన చెక్ ను అందించేందుకు చంద్రబాబు నివాసానికి తారక్ వెళ్లనున్నారు. ఆయనతో పాటు మిత్రుడు మరో స్టార్ హీరో రామ్ చరణ్ కూడా సీఎం ను కలవనున్నారు. చెర్రీ కూడా వరద బాధితులకు యాభై లక్షల విరాళం ప్రకటించిన సంగతి తెలిసిందే. మేనమామను చాలా రోజుల తర్వాత ఎన్టీఆర్ కలవనుండడంతో ఇద్దరు ఏం మాట్లాడుకుంటారోనని ఆసక్తిగా మారింది.